వెనక్కి తిరిగి చూసుకోవసరం లేదు.
అండ్ ఇంకొక చిన్న అబ్జర్వేషన్ సార్, యూఎస్లో అంటే ఇప్పుడు దాకా హీరోలు అందరూ రిలీజ్ అయ్యాక ఫస్ట్ వీకెండ్కో ఎప్పుడో వెళ్ళారు. ఫస్ట్ టైం ఏంటంటే మీరు ముందు రిలీజ్కి ముందే హీరోని హీరోయిన్ని యూఎస్ పంపించారు. కాకపోతే ఏంటంటే యూఎస్ వెళ్తుంటే ఏ లాజిస్టిక్ ఇష్యూస్ ఏమో తెలియదు కానీ అక్కడ ఉన్న ప్రమోషన్స్ ఇక్కడ స్పిల్ ఓవర్ అవ్వట్లేదు. ఇండియాలో మీరు ప్రమోట్ చేస్తే అది యూఎస్లో కూడా స్పిల్ ఓవర్ అవుతున్నాయి. బట్ యూఎస్లో ప్రమోట్ చేస్తుంటే ఇక్కడ స్పిల్ ఓవర్ అవ్వట్లే. కనీసం ఫోటోలు వీడియోలు కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా రావట్లేదు మన దగ్గరికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ అండి.
ఇది దానివల్ల సినిమాకి ఏ విధంగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నారు?
Exactly, we also notice the same thing అండి. This is అంటే నేను అనేది ఇక్కడ డొమెస్టిక్ మార్కెట్కి అది చిన్న మిస్టేక్, ఎందుకంటే హీరో హీరోయిన్ ఉన్న బూస్టప్ వేరు. Just we are also understanding that. మేము మళ్ళీ తర్వాత అనలైజ్ చేసుకుని నెక్స్ట్ టైం నుంచి ఇది కనుక కరెక్ట్ కాదు అని మాకు అనిపిస్తే కనుక will rectify the thing అండి. కాకపోతే he's giving his hundred percent. యూఎస్లో ఆయన కూడా అసలు టైర్లెస్గా తిరుగుతూనే ఉన్నారు. ఆ, రోజుకి రెండు మూడు సిటీలు కవర్ చేస్తా, డ్రైవ్లో వెళ్తా, పాపం ఆయన వంతు ఆయన కష్టపడతానే ఉన్నారు, ఆయన కానీ హీరోయిన్ కానీ. We will all have to appreciate his efforts. అది అలాగే డెఫినెట్గా.
డెఫినెట్
కానీ ఇక్కడ ఏదో మేమైతే స్ట్రాంగ్గా మిస్ అవుతున్నాం ఆయన్ని. కాదు, ఎనీహౌ సండే ఆయన బ్యాక్ వచ్చేస్తాను, వెంటనే ప్రమోషన్లో జంప్ అవుతాం. Until then you are all there for us to support అండి.
Sir. and Second day కదా ఇవాళ, అండ్ థియేటర్ మీద ఎంత రిస్క్ ఉంది ఏంటి, what is happening?
Thank you. లేదండి, we are very comfortable with this film. మా థియేటర్ల మీద పెద్ద స్ట్రాంగ్ రిస్క్ ఏం లేదు. Just nominal amount, less than a double digit number అంతే. So that is very comfortably achieved figure. మాకైతే అసలు అటువంటి ఎటువంటి ఇబ్బంది లేని సినిమా. అందరం హ్యాపీగా ప్రేమతో అందరం కలిసి అనుకుని చేసిందే. రిజల్ట్ కూడా చాలా పాజిటివ్గా వచ్చింది. We are very happy for the film. దీన్ని ఏంటంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ చేయాలనేదే మా ఉద్దేశం అంతే.
Thank you అండి.
Thank you sir.
Ravi గారు,
సార్ చెప్పండి సార్.
మీరు మహేష్ గారితో, అల్లు అర్జున్ అందరితోటి చేశారు, పవన్ కళ్యాణ్ అందరితోటి. ఏ అభిమానాన్ని మీకు తగిలారు ఇట్లా ఇట్లాంటి కథలో క్యారెక్టర్?
సార్ మొన్నే చూసాం కదా సార్, మహేష్ బాబు గారిది ఏదో చలానా ఉంటే ఆయన తెలియకుండా ఎవరు అభిమాని కట్టేశారని. ఇంకా ఈ చాలామంది ఉన్నారు సార్. ఏ అభిమాని ఏంటి మీకు తెలియదు అసలుకి, ఎంతమందినో చూసాను నేను. మళ్ళీ ఆ పేర్లన్నీ ఇప్పుడు అన్నీ చెప్పడం ఎందుకులే కానీ మళ్ళీ ఇద్దరు పేర్లు చెప్పి నలుగురు మిస్ అయితే బాగోదు. చాలామందిని చూశాను నేను.
అంటే సినిమా రిలీజ్ టైంలో ప్రతి అభిమాని అసోసియేషన్ తోటి మీరు వాళ్ళు భోజనాలు పెట్టగా రకరకాల ఇష్యూస్లో పాల్గొంటూ ఉంటారు కదా, మీకు బాగా కనెక్ట్ అయిన ఏమైనా ఉందా సినిమాకి దానికి సంబంధించి?
నేను పర్సనల్గా సినిమాకి అంటారా, బాగా విపరీతం కనెక్ట్ అవ్వబట్టే ఈ సినిమా చేసామండి. చాలా నచ్చి ప్రేమించే చేసాం ఇది.
సార్ ఉపేంద్ర సార్, సార్ వేరే క్యారెక్టర్లు చేయటం మీ పాత సినిమాల్లో కానీ.